జనవరి పది ముక్కోటి ఏకాదశి. ఆడవారు గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేళ్లు, డబ్బు వస్తూనే ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఈరోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు భూమి మీదకు వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన రోజున ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేళ్ల ఆయుష్ వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు ముక్కోటి ఏకాదశి రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు పోతాయి. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇంతకీ ముక్కోటి ఏకాదశి రోజు ఏ రంగులో ఉండే దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ video లో మనం వివరంగా తెలుసుకుందాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవ్వరూ కూడా చింతపండును తినరాదు. ఈరోజు ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఈ రోజున చింతపండు వేసి వండే కూరలను తినకూడదు. ఈరోజు వంటలలో చింతపండుతో వంట వద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు చింతపండు తినవద్దు. కాదని ఈరోజు ఎవరైనా సరే చింతపండును తిన్నారంటే మాత్రం నరకానికి పోతారు. నరక బాధలు అనుభవిస్తారు. లేనిపోని కష్టాలు వస్తాయి. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ఎవ్వరూ కూడా చింతపండును తినవద్దు. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ రోజున ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకులను కడితే చాలు, మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాదు. అలాగే మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని పండితులు చెబుతున్నారు. ఈరోజు ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలను కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఏ ఆకులు కడితే మీకు శుభం కలుగుతుంది అంటే మామిడి ఆకులు.
మామిడి చెట్లు అన్ని ఊళ్ళల్లోనూ ఉంటాయి కాబట్టి మామిడి ఆకులు అందరికీ సులువుగా దొరుకుతాయి. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాలతో పాటు కొన్ని మొక్కలను సైతం దైవ సమానంగా భావిస్తారు. అలాంటి దేవతా వృక్షాలకు ప్రత్యేకమైన పూజలు చేస్తూ వాటికి ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే మామిడి చెట్టును కూడా దైవ సమానంగా భావిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజు పసుపు దారానికి మామిడి ఆకులను కట్టి ఆ తోరణాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కడితే ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ దైవశక్తులు వచ్చి మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఏమైనా దైవశక్తులు ఉంటే పోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు, మామిడి ఆకులను చూస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలి శుభ్రం అవుతుంది. తద్వారా చక్కని ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. ప్రేమ, సంపద, సంతాన అభివృద్ధికి మామిడి ఆకులు ప్రతీక. ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనవి ఈ మూడే. అందుకే మామిడి ఆకులను ప్రతి శుభకార్యానికి ఉపయోగిస్తారు. ఇది మన పూర్వీకుల నుంచి కాదు, మన పురాణాలలో కూడా మామిడి ఆకులకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చినట్టు గ్రంథాలలో ఉన్నాయి. మామిడి తోరణాలు ఇంటికి కొత్త కళ తీసుకురావడమే కాదు, ఈ ఆచారం వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. శుభకార్యాల సమయంలో బంధువులు ఇంట్లోకి రావడం వల్ల ఎక్కువ మంది ఒకే చోట చేరితే ఇంట్లోని గాలి కలుషితమవుతుంది. మామిడి ఆకులకు ఆ గాలిని శుద్ధి చేసే గుణం ఉంటుంది. కాబట్టి శుభకార్యాలు, పెళ్లిళ్ల సమయంలో మామిడి ఆకుల తోరణాలను కడతారు. అలాగే మొక్కలు కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ వదులుతాయి. కాబట్టి అప్పుడప్పుడైనా సరే ఇంటికి మామిడి ఆకులు కట్టడం వల్ల స్వచ్ఛమైన గాలి పీల్చుకునే అవకాశం దొరుకుతుంది. చాలామంది వేపాకులు, రావి ఆకులు కూడా కడతారు. కానీ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం ఈ ఆకులు గుమ్మానికి కట్టకూడదు. కేవలం మామిడి ఆకులు మాత్రమే కట్టుకోవాలి. ఎందుకంటే గుమ్మానికి కట్టే వాటిల్లో ప్రధానంగా మామిడి ఆకులకే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చారు మన పెద్దలు. ఆ తర్వాత శ్రేష్టమైనవి వేపాకులు. ఇవేమీ దొరకకపోతే రావి ఆకులు కట్టుకోవచ్చు. కనుక ముక్కోటి ఏకాదశి రోజు అందరూ ఇంటి గుమ్మానికి మామిడి ఆకుల తోరణాన్ని కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన ముక్కోటి దేవతలు మీ ఇంటికి వస్తారు. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దరిద్రం అంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ముక్కోటి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి ఈ ఆకులను కట్టుకొని మంచి శుభ ఫలితాలను పొంది మీ కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవించండి. అలాగే ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు ఎర్రటి రంగులో ఉండే చీరను కానీ లేదా ఎల్లో కలర్ కానీ లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ ధరించాలి. చీర అనే కాదు, డ్రస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులలో ఉండే డ్రస్సులు వేసుకుంటే చాలా మంచిది. స్త్రీలు ఈరోజు ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే దుస్తులను ధరించి గుడికి వెళ్ళినా ఇంట్లో పూజ చేసుకున్న ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. భర్తకు చాలా మంచి జరుగుతుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. నూరేళ్ల సౌభాగ్యంతో ఉంటారు. మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, ఈ రోజున ఈ రంగులో ఉండే దుస్తులు ధరించడం వలన వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు ఒక్కరే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎరుపు రంగు లేదా ఎల్లో కలర్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను వేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. అలాగే గాజులు ఏ రంగులోవి ఉండవి ధరించాలి అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ ఈ మూడు రంగుల్లో ఉండే గాజులను అయినా సరే ధరించవచ్చు. ముక్కోటి ఏకాదశి రోజు ఈ రంగులో ఉండే గాజులను ధరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలు పోతాయి, సౌభాగ్యం సిద్ధిస్తుంది, ధన సమస్యలు రాకుండా ఉంటాయి, అపార ఐశ్వర్యయోగం కలుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఆడవారు మేము చెప్పిన రంగు దుస్తులను ధరించండి. అలాగే మేము చెప్పిన రంగు గాజులను వేసుకోండి. మీకు మీ భర్తకు అంతా మంచే జరుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీనారాయణుడిని తులసి ఆకులతో లేదా తులసిమాలతో పూజించాలి. మీ పూజ గదిలో లక్ష్మీనారాయణ ఫోటో ముందు తులసి ఆకులను పెట్టాలి. అలా పెట్టడం వలన జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను మీరు పూజ చేసే చెట్టు నుండి కొయ్యరాదు. పూజలు చెయ్యని చెట్టు నుండి కోసిన ఆకులతోనే పూజ చెయ్యాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని ఈరోజు తులసి ఆకులతో స్వామివారిని అర్చిస్తే సకల పాపాలు పోతాయి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజు పొర్రపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయలను, నువ్వులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు. కనుక ఈరోజు ఈ మూడు వస్తువులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఈ వస్తువులను బయట షాపు నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా కొని తెచ్చుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు తలలో పసుపు రంగు పువ్వులను, అంటే చామంతి పువ్వులు కానీ, పసుపు గులాబీ పువ్వులు కానీ, పసుపు కనకంబరాలు కానీ, ఇలా ఏదో ఒక పసుపు రంగులో ఉండే పువ్వులను స్త్రీలు తలలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉండగలుగుతారు. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి మాసంలో మనకు రెండు ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ఈ ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉన్నది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. శ్రీ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినము. సకల జగత్తుకు సృష్టి స్థితిలయ కారకుడైన శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతిపాత్రమైన శుభదినము కూడా ఇదే. ఈ రోజు కనుక ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులలో ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. మన సాంప్రదాయంలో ముక్కోటి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసాన్ని పాటిస్తారో వారికి ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి రోజంతా లక్ష్మీనారాయణ నామస్మరణతో గడుపుతారో అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో నీళ్లు పొయ్యకూడదని శాస్త్రం చెబుతుంది. అలా పోస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ఏకాదశి రోజు తులసి చెట్టు మొదట్లో నీటిని కాకుండా మూడు చుక్కల పాలను పోయడం వలన మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి కూడా ఉపవాసాన్ని పాటిస్తుంది. అందుకే లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టు మొదట్లో ఈరోజు మూడు చుక్కల పాలను పోయాలి. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒక్కసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఊదాలి. శంఖం శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీనారాయణులు ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి.
కనుక ఈరోజు ఒక్కసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఊదండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే ముక్కోటి ఏకాదశిలోపు శంఖాన్ని కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ముక్కోటి ఏకాదశి రోజున ఆ శంఖాన్ని ఒక్కసారి ఊదండి. తద్వారా మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.